కోనిచ్చి నేను ఆడిదాన్ని ఆరాట పడి కొంగు దాపి అయ్యా ఏనన్న బుక్కడ అడక్కత్త ఆగమ్మా ఊరికే అదే పనా. ఇక నేను ఊళ్ళో పోయి అన్నం అడక్కత్తా అయ్యా అని ఆ భర్త నా గాంభీర స్వామి ఊళ్ళో అడవిలో కూర్చుండబెట్టి ఆ ఊళ్ళోకి వచ్చి ఓ కుమ్మరిదేవ మాదేవ కాళ్ళ మీద పడితే షిప్ప కర్మం తెచ్చింది. ఈ ధర్మవతి కనుక నేను ఊళ్ళో అన్నం అడుక్కుంటా ఈ తల్లి ఇక్కడ ఉన్నదా? గంభీర స్వామి గుళ్ళల్లో కనుక నేను రాజు కూర్చొని ఉన్నాడా? అదే గడియ లోపల కనుక నేమి ఆ కాలం వచ్చి ఎట్లా వస్తుంది మళ్ళా వచ్చే కథ కాదు మమ్మలాలా. గంభీర నగరం ఏనేటి వాడు గంభీర రాజు. ఈ ధర్మ సాయి గాంభీర గుళ్ళు కట్టింది ఆ ఊరేలేటోడట. వాడు 40 ఏళ్ళ వయసుకు వచ్చిండు. కానీ ఈ గాంభీర భగవంతుడు కనుక నేను ఈ భగవంతుడు మాత్రం వాని గర్వాన కొడుకులు పుట్టలే, బిడ్డలు పుట్టలే. ఆ కొడుకులు బిడ్డలు పుట్టని దానిలే ఆ దేవుని దేవుడు తప్పున్నదయ్యా.
ఏం తప్పులేదు.
వాడు అనుకున్నాడే ప్రతి ఒక్కరికి కనుకనేమి ఇట్లా పోయి అట్లా మొక్కినోనికి కనుకనేమి పచ్చి కా. మరి ఆ భగవంతుడు కొడుకులు లేరంటే కొడుకులను ఇస్తాను, బిడ్డలు లేరంటే బిడ్డలను ఇస్తాను. నేను కట్టిన గుళ్ళు ఆ లింగాన్ని నేను ప్రతిష్ట చేసిన, మరి ఈ దేవుడు నాకు అత్యాయం ఇయ్యలేదే. కోటి వర్రాలు పోసి కనుకనేమి గాంభీర స్వామి గుళ్ళు కట్టిన కనుకనేమి లక్షలాది మంది కనుకనేమి సంతానం ఇచ్చిండు. ఈ దేవుడు నేను ప్రతిష్ట చేస్తే నాకు సంతానం ఇయ్యలేదు. నా పట్టణం లోపల కనుకనేమి ఈ గుడిని ఉంచబోను, ఊరు బయట ఈ గుడి రూపే మార్పుతానన్నాడు. లింగాన్ని తీసి గంగలు ఎత్తానన్నాడు పాపకారి వాడైనా. గుడిని తవ్వాలంటే నాకు నలుగురు గుండగాళ్ళు కావాలి. లింగాన్ని గంగలేయాలి, గుడి రూపం మారవాలి.
ఏ గుడాలు.
అరే బిడ్డ గుండగాళ్ళు ఇటు రారా ఇట్లా బిడ్డ.
ఏ అయ్యా మహారాజ్, అబ్బో ఏందయ్యా? నీకో దండం, నీ బొత్తకో దండం అయ్యా.
అయ్యా మహారాజ్.
నాకు వస్తున్నా నువ్వు వచ్చిన కాడ నుంచి పావుల పోయింది కొత్త బిడ్డ.
ఇక నీకు రన్ను ఎక్కువ తోట.
ఏం రంది లేదు, నాకేం రంది. ఆ తోట పెట్టకపోతే రాదోలే బతుకుతుంది. అది నీ ఫోన్ అది పెడితే నల్లి వచ్చింది పీక్కపోయింది. కానీ పోతే రాముడి యొక్క ఎమ్మెల్యే పాడైపోయినాయి. కానీ మొన్న మంచిగానే ఉండే పాడైపోయింది. నిన్న నల్లబడ్డాయి బిడ్డ.
దానికి కొంత బలాన్ని పోయిపోయిన బిడ్డ మొదలు
అది బరాన్ని పోసినా లెక్క కచ్చతట్లేదు, బీరి పోసినా రాదు, దాని టార్గెట్ దాటిపోతుంది.
తాగబడితే దానికి.
పోయా ఈ గాంభీర సాయి గుళ్ళు మాత్రం నేను కట్టిన కోటి వరాలు పోసి
ఏ నువ్వే కట్టినావు.
అరే నువ్వే కట్టినావు కదా.
ఈ పట్నంలో ఉన్న ప్రజలందరూ పోయి కనుక నేమి ఆ గుళ్ళె మొక్కితే ప్రతి ఒక్కరికి కొడుకులు అవుతారు, బిడ్డలు అవుతారు.
అరే సంతానం అవుతుంది కదా అయ్యా.
మరి నా భార్య మాకయింలా
కాలే.
స్పష్టమైన దేవుడు.
ఏది గాంభీర స్వామి గుళ్ళల్లో ఉన్న లింగేశ్వరుడు మరి నా కొడుకునిచ్చిండా, నాకు బిడ్డనిచ్చిండా?
అవునవును, ఇయ్యలేదు కదా, ఇవ్వలేదు కదా.
ఇయ్యలే.
నా కోటి వరాలు పోసి నేను ప్రతిష్ట చేసిన ఇవాళ లింగాన్ని వీకాలే, గంగలెయ్యాలి, గుడిని మాత్రం రూపే లేకుండా మారవాలరా బిడ్డ. గడపాలు జరిపి
అయ్యా మేము కూడా వస్తాం గడ్డపాల పట్టుకొని. నాకు కూడా పెద్ద గోస, నా పిల్లని కానిపోయింది, అది పోయింది.
ఎందుకు ఎటు పోతుందిరా?
అరే
పిల్లానికి కానిపైతే అది పోతే మరి ఇంకో దాన్ని తిప్పల పడి చేస్తాం. మరి ఇద్దరిని దాస్తావా?
అరే ఇద్దరిని దాస్తా.
ఇది పోతుంది అది పోతుంది, శరోగలను ఎత్తుకొని పోతే నువ్వు ఇక గుట్ట కురకాల తాడు పట్టుకొని.
అరే ఎవరు చెప్పిన బుద్ధి ఎవరు చెప్పిన గానమయ్యా. గా గుడిని కూలగొట్టి బళ్ళు కట్టేటోళ్ళు ఉన్నారు ఎవరన్నా?
అరే
బళ్ళు కూలగొట్టి గుళ్ళు కట్టేటోళ్ళు ఉన్నారు.
అది కాదు బిడ్డ, ఈ దేవుడు నాకు వరం ఇయ్యలేదు, నేను కట్టిన గుడి నేను కూలగొడతా. మీకు ఇగో తవ్వడిచ్చిన కాడ తంగేళ్ళు మీ కాడ మీరు కూలికి అత్తల్లా లేదురా.
ఏ అత్తమయ్యా.
అంతే.
మరి సరే పర్వాలేదని ఎంబడి పెట్టుకున్నాడు గాంభీర మహారాజునైనా. కొమ్మల పండు ఉన్నది
ఉయ్యాల
అది రాయి పట్టి రుమ్ముతే అది కాలం వేసి తాగితే గడ్డ మీద పడుతుంది. ఆ గుల్ల దేవత ఉన్నది, దేవతంట దేవత అమ్మవారి పెద్దమ్మరా అంగెమ్ముది రాదులే పెద్దమ్మ, నిన్నల్లా కొడుతురే పెద్దమ్మ, అమెరికా దెబ్బల్లనే పెద్దమ్మ, జాతరల్లో జరుగునే పెద్దమ్మ, కోరినొక్క వారికి అడిగినొక్క వారికి ఆరి పిల్లలు ఇస్తునే దేవతంట దేవత అమ్మవారి పెద్దమ్మరా. గంభీర రాజు రవిడితను పాడుబడా వారి మనసు మారదాయే. కోటి వరాలు పోసి నేను గుడి కట్టినా నాకు కొడుకులు ఇయ్యలేదు, బిడ్డలు ఇయ్యలేదు, గుడి రూపే మార్పుదరా అని ఆ గుడికాడి కట్టడలకు మహాసక్కదనమైన గోపురము, గుడిలోన లింగము, సక్కని గుడి. మరి బాబాగారి వాడు కనుక గడ్డపార పట్టినాడే. గడ్డపార బట్టి కనుకనేమి ఆ గుడికి వదేత్తండు. ఏది గాంభీర రాజు.
మరి ఏనాడు చూడే ఇద్దరు రాజు కళ్ళ చూసిండు. రే కడుపుకు అన్నం లేదు, కంటి నిద్ర లేదు, ఎవరు కావచ్చు అని కళ్ళు తెరిసి అర్ధ పరు దూరం వచ్చిండు. అయ్యా ఎవరయ్యా ఈ గుడి కూల కొట్టే వాళ్ళు మీరు?
గాంభీర రాజు చేతుల గడ్డపార ఉన్నది, రెండుకి బల్యం ఉన్నది, గుండగాళ్ళ రవిడిగాళ్ళ తీసుకొచ్చిండు. గుడిని మాత్రం తవ్వే ప్రయోగం చేసి గడ్డపార చేతులున్నది వదేసినప్పుడు విదర్భరాదని గాంభీర రాజుకు తెలియదు. అతడు ఒక పుణ్యాత్తుడు ఆగములున్నాడని తెలియదు. ఎవరయ్యాను అంటాను, నువ్వెవరయ్యా ఈ గుళ్ళే?
అవునయ్యా, నేను ఎవరైతే కానీ గుడిని కూలగొట్టేవారు మీరెవరయ్యా?
అయ్యా, నువ్వు ఏ బాటసారి వాడవో, నీది ఏ పల్లె ఉన్నదో, ఏ ఊరు ఉన్నదో, అచ్చిన బాట పట్టుకొని సచ్చినట్టు పో. ఈ నగరం పేరు గాంభీర నగరం, నా పేరు గాంభీర రాజు. కోటి వరాలు పోసి గుడి కట్టి కనుకనేమి లింగాన్ని ప్రతిష్ట చేసి గుడి కట్టింది నేను, దేవుణ్ణి పొందించింది నేను. నా పట్టణముల ప్రజలందరి కనుక నేను కొడుకులనిచ్చిండు, బిడ్డనిచ్చిండు ఈ లింగేశ్వర స్వామి. నా గర్భాన కొడుకులు ఇయ్యలేదు, బిడ్డలు ఇయ్యలేదు. నేను ఇంత కష్టపడి కట్టినప్పుడు నాకే సంతానం ఇయ్యని దేవుడు ఈ గుడి ఎందుకయ్యా, ఈ లింగాన్ని మీకు గంగల ఎత్తా, ఈ గుడి రూపం మారుతా.
అవునయ్యా, గుడి కట్టుడే నీ వంతు, కానీ గుడి ప్రజలదయ్యా. గుడి కట్టిండు, గుడి కట్టింది ఏమంటారు? గుడి ప్రజలదో అంటారు. గుడి అయినా బడి అయినా ఒకటే, కట్టుడే నీ వంతు కానీ కూలగొట్టు నీ వంతు కాదయ్యా.
బాబు లేదయ్యా, ఇది నేనే కట్టినా, నువ్వేమో ధర్మనీతులు చెప్పుతానేమరా. బడి కట్టిన వాంది బడి కాదు, బడి కట్టేది పిల్లల కోసానికి. ఎవరు కట్టిందంటే ఫలాని వాని పేరు వస్తుంది నీకు, ఆ పేరే ఒక్కటి. ఈ గుడి ఎవరు కట్టిండ్రు, దేవుణ్ణి ఎవరు ప్రతిష్ట చేసిందంటే గాంభీరరాజు చేసిన పుణ్యము అని అంటే నీకు ఆ పేరు చాలు. ఈ గుడిని తవ్వకు గటపార వదయ్యకని అడ్డం తిరుగుతాను.
అవును
చాలు, ఎవరు నువ్వు?
అయ్యా, 60 ఏళ్ళు పెద్ద మనిషిని నేను, నీతో యుద్ధం పట్టాలన్నా నా వల్ల కాదు. పూలగొట్టద్దు గుడి అని నేను అంటానా? పూలగొట్టద్దయ్యా ఈ గుడి అసలుకే.
నీతోని విద్యం పట్టలేను, నీకు ఎదురు మాట్లాడలేను నాయనా. గుడి అయినా బడి అయినా కట్టడమే నీ వంతు, కూలగొట్టుడు నీ ధర్మము కాదని 60 ఏళ్ళ పెద్ద మనిషి కనుకనేమి నందికార నిలబడి కనుకనేమి నందికి వదయ్యనిత్తలేడు, లింగాన్ని లవ్వనిత్తలేడు. వీనితోని నాకు రిస్క్ ఏంది అనుకున్నాడు గాంభీర రాజు కనుకనేమి వెనక ముందు ఆలోచించలేదు. వాని బొజ్జ ఉన్నది జబ్బడి పొడుగు జంబియ్య కనుక దీని రిస్క్ మొదలు వదలగొట్టుకుంటే తర్వాత గుడి సంగతి చూస్తానన్నాడు. వెనక ముందు ఆలోచించలేదు, అది పాపం అనుకోలేదు, పుణ్యం అనుకోలేదు. బొజ్జ ఉన్న జంబెడి జంబియ్య గుంజుడు దేవుడా. కంటికి నెరదలేక ఒంటికి సుఖము లేక కడుపు కన్నము లేక విడిది విడిది పెద్ద మనిషి సొప్పాకు దోగినట్టు దోగుతండు పాపకారి ముండ కొడుకు కనుకనేమి దొక్కల ఏనాడు జంబియ్య నాటే కదర్రా. జంబియ్య నాటినప్పుడు కనుకనేమి గర్భములకెళ్ళి కనుకనేమి అయ్యో బయటికి వెళ్ళినప్పుడు కనుకనేమి అంబో అని నంది కొరకపోతుంటే వీడు దొంగ కుక్కోలే ఎగబారి ఉరుకుతాండు. ఓ దేవుడు, మీరు రాదు కూడా పోతున్నాడా?
మరి ఈనాడు చూడే వద్దు అని ధర్మరాజు అన్నాడు. డొక్కల చూడమ్మ ఈనాడు కటకం నాటి దొంగ గుగ్గలే కవరకు దండ కాదు రావాక్క. ఒరిగిండి ధర్మరాజు హరో హరో నిన్నంది కొరిగిండే అమ్మా.
బామరావే ధర్మపాతి, బామరావే ధర్మపాతి, వామో ఊళ్ళ అన్నా నీవేనమ్మా, నీ అన్నము సల్లగుండా నా ప్రాణం పోతూ ఉన్నదే బామా. ఒరి కొడుకా విక్రముడా, ఒరి కొడుకా చక్రవర్తి, ఓరి కొడుకులారా, ఇవాళ మీరుంటే మా నాన్నెందుకు కొడతాను అని ఎదురు తిరిగలేని వాని తోటి కలవడి దెబ్బకు దెబ్బ కొట్టి వాని ప్రాణం తీస్తుర్రా కొడకా. నాది భార్య చూడని సావు అవుతుందా, నా కొడుకులు చూడని సావు అవుతుంది. వామో ఎక్కడున్నదే ధర్మపతి అని ఆనాడు ఆ రాజు ననగనేమి బామా బామని వీళ్ళ నీళ్ళు గుడ్డ చూడవ భార్య తొవ్వ చూడవట్టెనా.
తల్లి దేవి బుచ్చదానోల సిప్ప పట్టుకొని అన్నమో అన్నమని అన్నం అడుక్కున్న తల్లి చూడు. నా భరత గంభీర స్వామి గుళ్ళల్లా కూర్చున్నాడు. నా భరతో బుక్క నేనో బుక్క తిని కాళ్ళ శిపం గడుపుకుంటామని అడుక్కున్నా తల్లి చూడవమ్మా.
ముచ్చట.
అమ్మా భరత వేటి కత్త ఉన్నదే రామరఘురా. అన్న వల్ల పట్టుకొని రామరఘురా.
రామరావు
అన్నం పట్టుకొని చూడు నాదా, ఇవాళ ఈ అన్నం మనం పొట్ట గడుపుకుందాం అయ్యా అని వాళ్ళకి అన్నం పట్టుకొని ఆ బిడ్డ చూడు అమ్మ గుల్ల వేటి కత్త ఉన్నది రామరఘురా.
రామరావు రామ
ఆ గుడి వేటి కచ్చ వరకు తన భరత చూడే అరో అరాని హరో హరో అని మాత్రమే నందికి ఒరిగిండు ఆ రాజు. తన భరత చూసే వరకు అవ్వా సిల్ల సిల్ల రక్తము జిల్లాడుతుంది. డొక్కల కటకము నాటి ఉన్నది.
అయ్యో
కటకాన్ని పట్టుకొని విల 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 విలలాడుతాడు. ఓ నాదో నీ డొక్కల కటకము నాటి నా కటుకుడు ఎవరయ్యా? మనం ఏమి తప్పు చేసినాం? మనము లంగలమైనవా దొంగలమైనవా? నాద బతకలేక బతకలేక వచ్చినాం. నాదా నువ్వు ఏమి తప్పు చేసినవయ్యా? నువ్వు ఎవరికేమన్యాయం చేసినవయ్యా? నీ డొక్కల కటకము నాటిన కడుకుడు ఎవరేనాదా?
ఓరి అయ్యయ్యో నే బామరో, అయ్యయ్యోనే ఓయ్ బామా, బామో నువ్వు అన్నానికి అయినాక ఈ రాజు గంభీర రాజాట గుడి వేడికొచ్చి గుడి తవ్విననేమి గుడి శిఖరం మీదకెక్కి గుడి తవ్వుతా అంటే అయ్యా కట్టుడే నీ వంతు గాని కూలగొట్టు నీ వంతు కాదంటే పట్టరా విద్దం చెయ్యరా అంటే 60 ఏళ్ళ పెద్ద మనిషిని చెయ్యలేనంటే దొంగ కుక్క లెక్క చూడు కట్టం నాటి మామో ఆ దొంగ కుక్క లెక్క వారిపోయిండమ్మా.
అయ్యయ్యోనే బామరా, అయ్యయ్యోనే ఓయ్ బామా. అరే అరే
బామ నా గుండెలు వేగులు గుంజుతారయ్యి, ఆ నాన్న వచ్చే నీళ్ళు పోసి కటకం గుంజుతా నా ప్రాణం పోతుంది.
అయ్యయ్యో నాదా
నా ప్రాణం పోయినాక ఎరకలోళ్ళకి ఇద్దరు కొడుకులు ఇచ్చచ్చినామమ్మా, మన పాలకు ఒక కొడుకు అత్తడు, ఆ కొడుకును తీసుకొని పోయి ఇక మన రాజ్యానమా సుఖంగా బతకలేవా, ఇక నీరు బతకలేను బామా, ఈ కటకం గుంజు అంటాడే అవ్వా.
నాదా ఈ డొక్కలు కడుగు ముందుదే నా ప్రాణం పోతుందే బామా, నా జీవనాలు ముందు కత్తానయ్యి. కటకం ఈ కన్నప్పుడు చూసింది నాదో.
బామా
మన బతుకు మన బిడ్డల కట్టమే ఉన్నోళ్ళకు ఇంత కట్టమయ్యా. వానికి ఏ పారి న్యాయమవుతుందే నాదా, వానికి ఏ పారి న్యాయమవుతుందయ్యా. నీ డొక్కల కటకం నాదిగా పాపకారి వానికి వానికి సరగము దొరుకునాయ్యా. నాదరావే ప్రాణనాథ,
సిరిమల్లె జాజా
నాదరావే ప్రాణనాథ,
ఓ మల్లె జాజి,
నీవి ప్రాణంబు పోతే
సిరిమల్లె జాజా
ఒంటరి పత్తిని నన్ను చేసి
ఓ మల్లె జాజి,
నన్ను ఒంటరిగా బతుకు అన్నవా అయ్యా. మనం కొడుకులకు ఇద్దరు కొడుకులు ఎనకలకు చదువుకొని ఇచ్చినయ్యా. నీ పేరు ఇంకా నిన్ను కేతదానం చేసుకొని నేను ఎనుకోలల్లా ఇంటికి పోయి అయ్యా మాకొక్క కొడుకని నేను కొడుకుని తీసుకొని ఆ కొడుకు తోడు సుఖంగా నన్ను బతుకన్నవా అయ్యా. కొడుకు మరణాల ఏడంటే నేను ఏమాట చెప్పుకుందు,
సిరిమల్లె జాజా
ఏమని చెప్పుకుందు.
ఓ మల్లె
వచ్చింది వరదపాడు
సిరిమల్లె జాజో
చేరింది చెట్టు కింద.
ఓ మల్లె జాజి
అయ్యా ఇవాళ బతికలేక వచ్చినందుకు పాపకారోడు నిన్ను పొట్టన పెట్టుకునే మన కొడుకు అవ్వారి మన నాన్న ఏడంటే నేను ఏమని చెప్పుకుందు,
సిరిమల్లె జాజో
ఏ మాట నేను చెప్పుదు.
ఓ మల్లె జాజి
అరే ఆ భార్య చూడు ఆ మాట అన్నప్పుడు ఆ రాజు అన్నాడు, బాబో నా కాళ్ళే బొక్కలనగనేవి కుండలు వేసిన నీవి జమ్మి వృక్షాన్ని కట్టి మన కొడుకు మన పాలు కచ్చిన కొడుకుతోటి ఈ బొక్కలు కొంట పోయినగనేవి గంగలు కలుపు మన కొడుకు సేత మామ.
ఆహా
నాది సచ్చినొక్క జీవైనా సర్గము అందుతాది బాబా, నా గుల్లెడి వేవులు గుంజుతాయి ఈ కటకము మీకమమ్మా.
సిరిమల్లె జాజో ఓ మల్లె జాజి ఆహా
కోసేసిన కోడి పిల్లోన కొట్టుకుంటాడు, నీళ్ళ సాధన గడ్డకెత్త కొట్టుకున్నట్టు విల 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 విలఆడిపోతాడు. నా జీవనాలు గుంజు కత్తాను బాగా డొక్కల కటకం మీకు అన్నప్పుడు ఆ తల్లి ఒక కటకం చేరబట్టినది. ఆ డొక్కల కటకము పీకింది. రాజు అరో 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 అని ఆ నందికి ఒరిగిండురా నయ్యో.
జల్ యో
అరో అరో అని నంది కొరిగి విల విల కొట్టుకొని ఏనాడు ప్రాణం వదిలినాడు. భర్త వాడు ఓ ఓ అని ఏడ్చిన ఆ తల్లి, అరే నా భర్తను మాత్రం నేను కాకుల గద్దల పాలు ఎత్తనా అని ఆ తల్లి చూడమ్మ. అటువంటి ఆవలు ఆవలు అది ఆ కట్టెలు ఏరు కనుకనేమి తన భర్త కాడు వేర్చింది. ఏనాడు భర్తను ఎత్తుకొని పోయి ఆ కట్టంలో వదిలి వండ పెట్టింది. ముత్తమంత నిప్పు తెచ్చి ఏనాడు అవ్వ తన భర్త కాడు మీద వేసినప్పుడే, ఒరి కొడక ఇక్రోడ, ఒరి కొడక చక్రవర్తి, ఇయ్యాల మీరుంటే అయ్యో మా నాన్నకాలమైందని కొడుకులారయ్యాల మీ చేత మీ నాన్నకు నిప్పు పెడుతురా కొడక. ఇవాళ పిల్లలు తెరువ ఇల్లు నా భరతో తెరువు నా బతుకు పాడగా నా బతుకు ఎంతకున్నదో అని అవతర భరతకు ఏనాడు ముత్తమంత నిప్పు ముందు ముడితే బరబర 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 కాష్టం కాలంగనమ్మ కాష్టం కాలి కూలు తండ్రి గా గుడి కాడ కదరా. తన భర్త బొక్కలు ఏరి, తన భర్త బొక్కలు ఏరి మాత్రం ఒక బాండోలో పోసి మరి అక్కడనే మర్రికాడ మాత్రమే మర్రికి కట్టింది.
జై
మిరపకాయని చెక్కచ్చుకొని కలిసిపోతా సీతాలు.
మర్రికాడ అటువంటి తన భర్త బొక్కలు ఒక బాండోలు పోసి మర్రికి కట్టింది. అరే నా భర్త ప్రాణం పోవంగా అన్నాడు, బామ మన కొడుకు మనకొక్క పాలకు కొడుకు అత్తలు ఆ కొడుకుని తీసుకొని వచ్చి నా బొక్కలు గంగల కలిపితే నా జీవికి ఎట్లనన్నా సరకము దొరుకుతుంది అన్నాడు. అయ్యో భగవంత, ఎరకలు గూడెం పోయి నా పాలుకో కొడుకు అత్త ఆ కొడుకును తీసుకొని వచ్చి బొక్కలు గంగల కలుపుతానని ఆ తల్లి చూడు ద్రౌపది దేవి. ఎరకలి కూడా తన రామ రామ
రామ రామ రామ
ఇంకా బిడ్డ చూడు కల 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 కన్నీళ్ళు తీసుకుంటే భర్తను ఓడగొట్టుకున్న తల్లి ద్రౌపది దేవి ఎరకలు కూడా వస్తాను. వల్ల వల్ల
ఏడుకుంటా రామ రామ.
మరి ఏనాడు ఎరకలి కూడా.
ఎరకలు తిన్న ఎరకలు పోసాని కళ్ళ చూసినారు.
ఆ తల్లి కనుకనేమి సినిగిపోయిన బట్టల్లో ఉన్న సీతమ్మ తల్లిోలే, పాత బట్టల్లో ఉన్న పార్వతోలే, మాసిపోయిన బట్టల్లో ఉన్న మాణిక్యమోలే, కలగల్ల ముఖము.